నా పేరు రసూల్ సాహెబ్. ల్యాబ్ టెక్నీషియన్గా రెండు వేల ఇరవై సెప్టెంబర్న జలదంకిలో విధుల్లో జాయిన్ అయ్యాను. తర్వాత రెండు నెలల నుంచి ఇక్కడ పనిచేసే వైద్యాధికారులు ఇద్దరు స్వయంగా దంపతులండి. వాళ్ళు దుర్భాషలాడుతూ సిబ్బందికి సెలవులు ఇవ్వకుండా నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంటే ఒక తొమ్మిది మంది deputy divisional officer of health మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినందుకు ఆ కంప్లైంట్ కాగితం మీద ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళని వరుస పెట్టి వేధిస్తూ సరెండర్ల రూపంలో జిల్లా ఉన్నతాధికారులకి తన అంగ అర్ధబలాలతో కర్రా జయం అనే ఒక ఏఎన్ఎం, రెగ్యులర్ ఏఎన్ఎం అండి, ఆమెకి పదకొండు మెమోలు ఇచ్చినట్టు క్రియేట్ చేసి షోకాజ్ కూడా ఇవ్వకుండా, సింగిల్ మెమోకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా ఈరోజు తుమ్మలపెంటని పిఎస్సికి బదిలీ చేశారండి. పూర్వపు డిఎంహెచ్ గారు డాక్టర్ పెంచలయ్య గారు నన్ను స్మూత్ రన్నింగ్ కోసం Sarvayapalem, Gattupalli, urban P H C Pullareddy Nagar, Kavali town, area hospital Kavali, ఈ విధంగా దాదాపు తొమ్మిది ఆర్డర్లు దాదాపు రెండున్నర సంవత్సరం నుంచి నాకు డిప్యుటేషన్ మీద తిప్పుతూ గత పద్దెనిమిది నెలల నుంచి నాకు జీతభత్యాలు జలదంకి పిహెచ్సి వైద్యాధికారి అయిన శ్రీనివాసులు గారు చెల్లించకుండా చెల్లించానని ప్రెస్ మీట్ పెడుతూ నేను ఉన్నతాధికారుల కాడికి మొరపెట్టుకుంటున్నాను, డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ గారిని వారిని కలిశాను, ఎక్కడా నాకు న్యాయం జరగలేదు. ఇటీవల కాలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కలిసి నా సమస్యని చెప్పుకున్న పిదప ఆయన డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ద్వారా గౌరవనీయ జిల్లా ఎయిడ్స్ అండ్ లెప్రసీ అధికారి ఖాదరవలి ఆధ్వర్యంలో ఎంక్వైరీ ఆఫీసర్గా ఈరోజు ఏడో తారీఖు మే ఏప్రిల్ ఈరోజు ఉదయం పది గంటల నుంచి ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడైనా నాకు న్యాయం జరుగుతున్న ఆశతో ఉన్నాను. పూర్వ డిఎంహెచ్ గారు, పెంచిలే గారు మరియు ఇక్కడ డాక్టర్ అయిన జలదంకి డాక్టర్ గారు శ్రీనివాసులు గారు ఇద్దరు కొల్లుడయ్యి నా జీతభత్యాలు వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టానన్న నెపంతో ఈర్షతో ఈరోజు కూడా ఇవ్వకుండా నా కుటుంబాన్ని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఐదు రకాల విచారణలు ఎంక్వైరీలు జరిగాయి. డిడిసిఓ వెంకట ప్రసాద్ సాధు గారు, డిఎల్ఓ రమాదేవి గారు, ఈరోజు డిఎల్ఓ ఖాదరవలి గారు, అలాగే పూర్వపు సీఎం పేషి గారి నుంచి ఎంఆర్ఓ గారు రహస్య విచారణ చేస్తున్నారు. ఇవన్నీ బుట్ట దాఖలైన అతని అంగ అర్ధబలాల ముందు ఎంతోమంది ప్రజాప్రతినిధుల దగ్గరకు పోయి విన్నవించుకున్నాను, రాతపూర్వకంగా వివరణలు ఇచ్చుకున్నాను. అయినప్పటికీ ఈ రోజు వరకు నేను మీడియాకి పోకుండా డిపార్ట్మెంట్ పరువు పోతుందని ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ నన్ను సుదూర దూర ప్రాంతానికి చిల్లకూరుకి వెళ్ళమని నా మీద ఒత్తిడి తెచ్చి వెళితేనే జీతాలు పెడతారని గత సంవత్సరం కాల నుంచి నన్ను వేధిస్తున్నారు.
Contract three hundred O C employee కాబట్టి అంత దూరం వెళ్తే ఇంకా రెగ్యులర్ కావు కాబట్టి ట్రాన్స్ఫర్ ఉండదు కాబట్టి నేను వెళ్ళకుండా సార్ని రిక్వెస్ట్ చేసుకొని మీ మలేరియాలు ఇవ్వమంటే మీ ఆఫీస్ నందు డిప్యుటేషన్ ఇవ్వమంటే ఇవ్వకుండా మిగిలిన వాళ్ళకి ఇచ్చి నన్ను అన్యాయం చేస్తూ జీతం పెట్టకుండా నన్ను మాత్రమే కాకుండా నా కుటుంబ సభ్యులను కూడా దాదాపు పదిహేను నెలల నుంచి వేధిస్తున్నారు. ఇటీవల కాలంలో నాకు నెల్లూరు పెద్ద హాస్పిటల్లో రీపోస్టింగ్ ఇచ్చారు. నాలుగు నెలల నుంచి చేస్తున్నాను. కనీసం ఇప్పుడైనా నా జీతభత్యాలు ఇవ్వమని నేను నెలకు మూడు తపాలు రాతపూర్వకంగా డిఎంహెచ్ఓ గారికి, ప్రస్తుతం వచ్చిన డాక్టర్ వి సుజాత గారు, ఆమె కూడా తెలియజేశాను. కానీ ఎవరు ఎక్కడ ఏ అధికారి కూడా ఆ డాక్టర్ అధికారికి సపోర్ట్ చేస్తున్నారే తప్ప నాకేం చేయలేదు. నాకు ఎవరి మీద కక్ష లేదండి. నేను పనిచేసిన దానికి నా జీతభత్యాలు ఇవ్వడం నా ఫండమెంటల్ రైట్. అది అడిగితే కూడా తప్పుగా ఇచ్చానని ఒకచోట, అతన్ని సరెండర్ చేశానని ఒకచోట, అతను నా దగ్గర లేడు, పని చేయట్లేదు, అతను పంపించేది ఫేక్ అటెండెన్స్ అని ఈ విధంగా రకరకాల కోణాలు చెప్పి నా సిఎఫ్ఎంఎస్ ఐడిని బ్లాక్ చేసి ఎఫ్ఆర్ఎస్ని ఫ్రీ చేసి నా కాంట్రాక్ట్ బాండ్ సర్వీస్ని రెన్యువల్ చేయకుండా అడ్డుపడి నా పోస్ట్ని దాదాపు ఫిబ్రవరిలోనే యాకంట్ అని పెట్టారు. నా పోస్ట్ వ్యాకంట్ అయింది డిసెంబర్లో అండి. డిఎంహెచ్ఓ గారు పంపించారు. అన్ని రాతపూర్వకంగా ఈరోజు రెండు సెట్ల రూపాయలు ఆయనకి ఇచ్చాను. నాకు న్యాయం జరుగుతుందని అయితే ఆశతో ఉన్నాను.
నేను చెప్పినామండి ఆయన గురించి.
మీరు మీరు చెప్పినా నేను నేను వినేదానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. నాకు ఎలాంటిది ఏమి లేదు.
ఆ, ఆ. ఒక్క నిమిషం.
కాకపోతే ఏంటంటే I'm not the consult దీనికి.
అప్పుడు సార్, మీరు మీరు ఒకసారి వినండి.
మీరు ఏదైనా ఉంటే మీరు రిప్రజెంట్ చేసుకోండి, నేనేం కాదన్ను. నాకు దీని మీద పర్టికులర్గా చేయమన్నారు, నేను వచ్చాను, నేను చేసుకున్నాను.
అడిషనల్ వాయిస్ తీసుకోండి sir.
వీళ్ళందరినీ కూడా నేను ఇది చేశాను.
Additional
ఓకేనా?
మా వాయిస్ కూడా తీసుకోండి sir.
Thank you, thank you very much.
sir, additional problems చాలా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి
Sir sir.
మీకు ఇబ్బందులు ఉంటే మీరు చేసుకోండి సార్, నేనేం
ఇక్కడ. అదే పట్టించుకోవడం లేదనే సార్, పట్టించుకోవడం లేదు.
ఏఎన్ఎం నేను, మాది జలదంకి గ్రామమే. రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ రెండు వేల ఇరవై రెండు వరకు ఇక్కడే చేశాను జలదంకి పిహెచ్సిలో. చేసిన తర్వాత నాకు డాక్టర్ గారికి ఒక పిల్లలకి వ్యాక్సిన్ వేసే దగ్గర కొంచెం గొడవ అయింది. ఆ గొడవలో నన్ను సరెండర్ చేశారు. అక్కడికి డిఎంహెచ్ఓ గారితో వీళ్ళు మాట్లాడుకొని ఇద్దరు కలిసి సరెండర్ చేశారు. సరెండర్ చేస్తే ఏ ప్లేస్ కోరుకుంటామంటే నేను తుమ్మలపెంట కోరుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు తుమ్మలపెంట చేస్తున్నాను. కానీ వీళ్ళ అరాచ్మెంట్ మాత్రం చాలా ఉందండి. వీళ్ళు వాళ్ళు అసలు బాధే తట్టుకోలేము. అందులో క్యాస్ట్ ఫీలింగ్ మీద కూడా మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మేము చెప్తే మీరు వినరా, మీ మీరు మీ దారిలోనే మీరు వెళ్తారా, మేము చెప్పింది మీరు వినరా, మేము వేసిన ప్లేసులకు మీరు వెళ్ళాలన్నారు. మీకు ఆర్డర్ కాపీ కానీ జర మీ దగ్గర కానీ జీవో కానీ ఉంటే ఇవ్వండి, నేను ఆ ప్రకారం వెళ్తానన్నాను. కానీ అట్లా లేదు, మేము చెప్పిందే మీరు వినాలి, వినకపోతే నేను సరెండర్ చేపిస్తామని డిఎంహెచ్ ఆఫీస్కి సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత నెల రోజులు నన్ను ఆఫీస్ చుట్టూ తిప్పుకున్నారు. పోస్టింగ్ ఎక్కడ ఇవ్వలేదు. నెల్లూరుకి ఇంటికి తిరుగుతున్నాము కానీ ఎవరికి ఎవరు ఇవ్వలేదు. ఆఖరికి డిఎంహెచ్ఓ గారిని అడిగితే ఒక పై ఆఫీసర్ అయ్యి ఉండి ఇద్దరికి గొడవ వస్తే సర్దుబాటు చేసి పంపించాల్సిన ఒక డిఎంహెచ్ఓ కోర్టు కేసుకోపో, కోర్టులో చూసుకుందాం పో అన్నాడు.
కోర్టుకు కూడా వెళ్ళాం. కానీ మేము వెళ్ళిన అతని లాయర్ని కూడా వీళ్ళు కొనేసుకున్నారు. మాకు అక్కడ కూడా ఫైల్ కానీ లేదు. తర్వాత నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని అన్నారు. సరేలే అని చెప్పేసి మేము వచ్చేసాం. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు పోస్ట్ ఇస్తామని అంటే తర్వాత ఒక పది రోజులు తిప్పుకొని తర్వాత పోస్టింగ్ ఇచ్చారు.
జలదంకి గ్రామంలో ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్ గారి మీద ఒక ఎంక్వైరీ విషయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతున్నటువంటి నేపథ్యంలో గ్రామ ప్రజలకు కూడా కనీసం వెళ్ళే అవకాశం లేకుండా పోలీస్ ప్రొటెక్షన్ తోటి మరొకసారి ఇక్కడ ప్రజలకు అనుమతి లేకుండా చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఓపీ చేసే పరిస్థితి, ఓపీ చూసే పరిస్థితి కూడా ఈ ఎంక్వైరీ వల్ల ఉదయం నుంచి ఓపీ చూసే పరిస్థితి కూడా లేదు. అంటే ఇద్దరు డాక్టర్లు ఉండి కూడా ఓపీ చూసే పరిస్థితి లేకపోవడం, తర్వాత చివరిలో ఎంక్వైరీ అధికారి వస్తుంటే సామాన్య ప్రజలు మాట్లాడతామంటే ఆ ప్రజల మాటలు కూడా పట్టించుకోకుండా వెళ్ళినటువంటి వైనం ఈరోజు ప్రజలంతా చూస్తూ ఉన్నారు. చాలా బాధ అనిపించింది ఈరోజు ఇక్కడ. అంటే సామాన్య ప్రజలకు చెప్పేదానికి కూడా అనుమతి లేకుండా వ్యవస్థల్ని ఎక్కడికక్కడికి మేనేజ్ చేయడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ త్వరలోనే నిజాలైతే తేలుతాయి, ఇది పక్కా, నో డౌట్. త్వరలోనే పక్కా నిజాలన్నీ తేలుతాయి. వాటికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఒక నివేదికను తయారు చేసుకొని ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో నాలుగు సంవత్సరాల నుంచి ఎవరేం చేస్తున్నారో అంటే రెండు వేల ఇరవై రెండులో సరెండర్ సరెండర్ అయినటువంటి జయమ్మ గారిని లోపలికి రానికుండా ఎక్కడెక్కడో అనుకూలమైనటువంటి వాళ్ళందరినీ హాస్పిటల్లోకి తీసుకొచ్చి వాళ్ళకు అనుకూలంగా చేసుకుని ఈరోజు పరిస్థితిని తారుమారు చేసినటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా అన్నీ బయటపడతాయి, ఇందులో సందేహం ఏం వలదు. ఒక నివేదికని మళ్ళీ సత్యకుమార్ గారి ఆఫీస్కి ప్రత్యేకంగా పంపిస్తాం. ఖచ్చితంగా ఈ జలదంకి ప్రజలకి న్యాయం చేసే బాధ్యత పార్టీ చూసుకుంటుంది. భారతీయ జనతా పార్టీకి హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా ఎంక్వైరీ రీ ఎంక్వైరీ మళ్ళీ మొదలవుతుంది. దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
వైస్ ప్రెసిడెంట్ని. గతంలో మా మదర్ వాళ్ళు చనిపోతే మేము కావలి నుంచి ఈ శవపేటిక బాక్స్ తెచ్చుకోవాలంటే నాలుగు వేలు నాలుగున్నర వెయ్యి అవుతుందని చెప్పి మేము డొనేట్ చేసాం. ఆ రోజు ఉండే ఎంఆర్ఓ సీతామహాలక్ష్మి గారు కానీ, ఎంపీడీఓ భాస్కర్ సార్ కానీ, అదేవిధంగా డాక్టర్ వెంకటరమణ కానీ, ఒబేదుల్లా సార్ కానీ అందరూ ఓకే అని చెప్పి చెప్పి బాక్స్ పెట్టుకున్నారు. మా గ్రామంలో కానీ మండలంలో ఎవరైనా కానీ చనిపోతే శవపేటిక బాక్స్ తీసుకుపోయి ఫ్రీగా తీసుకుపోయి తీసుకొచ్చి పెడుతున్నారు సార్. ఈ డాక్టర్ వచ్చిన పాటే అలిగేషన్ చేసేది. అంటే డాక్టర్ కారు అడ్డం ఉండింది, వాళ్ళు బాక్స్ తెచ్చేటప్పటికి కారు కొంచెం పక్కన పెట్టమన్నారని చెప్పి.
వాళ్ళు ఏడెవడురా బాక్స్ పెట్టడానికి, మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు అని చెప్పి అలిగేషన్ చేశారు. సరే మేము పోయి రిక్వెస్ట్, సార్ ఈ విధంగా బాక్స్ తెచ్చాము, మేమేం మా సొంతానికి వాడుకోవటం లేదు, ప్రజల సౌకర్యార్థం ఉపయోగించుకున్నాం, కావాలని తేవాలంటే నాలుగు వేలు నాలుగున్నర వెయ్యి అవుతుంది అని చెప్పి చెప్పాం. అయినా ఆయన వినిపించుకోకుండా ఆయన గందరగోళం చేసి మా మీద కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది సార్ గతంలో.
నమస్కారం అండి. నా పేరు doctor Srinivasu, Jaladanki P H C medical officer. ఈరోజు medical officer one and two మీద అలిగేషన్ అన్నట్టు ఎస్టీ రసూల్ సాహెబ్ అనే అతను కాంట్రాక్ట్ బేసిస్ అనే అతను ఎంక్వైరీ లాగా పెట్టించాడు. అతను ఇక్కడ గత రెండు మూడు సంవత్సరాల నుంచి వర్క్ చేయకుండా శాలరీలు పెట్టమని చెప్పి మా మీద అభియోగాలు మోపుతూ వేరే ప్రత్యక్షంగా పరోక్షంగా ఇబ్బందులు పెడుతూ కొంతమందిని కలగట్టి ఇబ్బందులు పెట్టేది అనేది జరుగుతూ ఉంది కొంతకాలం నుంచి. కానీ దాని మీదట ఈరోజు ఎంక్వైరీ ఆఫీసర్ గారు ఉదయం పది గంటల నుంచి ఈరోజు ఎనిమిదిన్నర వరకు సాయంత్రం వరకు అన్ని విషయాల మీద కూలంకషంగా ఎంక్వైరీ జరిపినారు. అందరు స్టాఫ్ తోటి ఓన్లీ స్టాఫ్ జరిగి విత్ హెల్ప్ ఆఫ్ అందరు లైన్ డిపార్ట్మెంట్స్ కూడా మాకు సహకారంతో ఈ ఎంక్వైరీని జరిపించారు. ఇది కాన్ఫిడెన్షియల్ విషయం కాబట్టి దాని ఎంక్వైరీ ఆఫీసర్ గారు దాన్ని కూలంకషంగా ప్రవేశించి ఏదైతే న్యాయంగా ఉంటుందో దాన్ని తెలియపరుస్తామని చెప్పి తెలియపరిచారు.
సంబంధించిన ఎంక్వైరీ మాత్రమే అండి, ఇంకా దీంట్లో ఏమీ లేదు. అతని జీతానికి సంబంధించింది అది మేము ఎంక్వైరీ ఆఫీసర్ గారికి అన్నీ సమర్పించాము. ఇంకా ఆయన తను ఏ రిపోర్ట్ ఇస్తారనేది తెలియదు. తెలి అది తెలిసాక మేము మళ్ళీ మీకు ప్రెస్లో చెప్తాము.